ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరికీ తెలియాలని రూల్ ఏం లేదు. చాలామంది ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటిది ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ఉన్నారో అతను రోడ్డు మీద నడిచి వెళ్తున్నా గుర్తుపట్టరు. ఇప్పుడు ఎక్కడో చిత్తూరులోనో అనంతపురంలో ఉన్న ఎమ్మెల్యే ఏ కాకినాడలోనో అమలాపురంలో తిరిగితే అలా గుర్తుపట్టరు. అలాగే ఇక్కడ వాళ్ళు అక్కడ గుర్తుపట్టరు. ఆ పరిస్థితి కూడా ఉంటుంది. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం రాష్ట్రం అంతా గుర్తుపడతారు. అటువంటి వాళ్ళల్లో కొంతమంది పేర్లు చెప్పుకోవచ్చు. నగర ఎమ్మెల్యే రోజా కానీ, లేదంటే కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, లేదంటే అంబటి రామ, ఎందుకంటే వీళ్ళందరూ ఎక్కువ మీడియాలో కనిపిస్తూ ఉంటారు. అగ్రెసివ్ ఫైర్ బ్రాండ్స్ అంటారు వీళ్ళని. ఆ ఫైర్ బ్రాండ్స్ని 175 నియోజకవర్గాల వాళ్ళు గుర్తుపడతారు. 175 నియోజకవర్గాలకు కూడా వీళ్ళు పరిచయం అవుతారు. అలాంటి వ్యక్తుల్లో ఒకరు నెల్లూరు మొన్నటి వరకు మాజీ మంత్రి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్. బీసీ సామాజిక వర్గానికి సంబంధించి మంచి ఫైర్ బ్రాండ్ ఆయన. చాలా అగ్రెసివ్గా ఉంటారు, చూడడానికి కూడా మంచి బలంగా పరిపుష్టిగా ఉంటారు. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో, వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే ఓటమి పాలైందో సైలెంట్ అయ్యారు. ఎక్కడా కనిపించట్లేదు, పెద్దగా ఏం మాట్లాడట్లేదు. ఒక రెండు సార్లు కనిపించారు, మాట్లాడారు చిన్న చిన్న అంశాలకు సంబంధించి. కానీ ఇంతకు ముందన్నంత ఫైర్గా అంత అగ్రెసివ్గా అయితే ఇప్పుడు లేరు. దానికి కారణం ఏంటి అంటే పార్టీ అధికారంలో లేకపోవడమా? పార్టీ అధికారంలో లేకపోతే పార్టీని వదిలేస్తారా? నియోజకవర్గాలు స్థానికంగా పోనీ ఆయన నియోజకవర్గం వరకు అయినా కొన్ని సమస్యలు ఉంటాయి, దాని మీద మాట్లాడచ్చు, స్పందించవచ్చు, ప్రతిపక్షంలో పోరాటాలు చేయొచ్చు. కానీ ఆయన సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఎందుకు అనిల్ కుమార్ సైలెంట్ అయిపోయారు అనే చర్చ అయితే బలంగా జరుగుతోంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. ప్రధానంగా ఎందుకంటే ఇక్కడ ఆయన త్వరలో ఏమైనా యూటర్న్ తీసుకోబోతున్నారా అనే చర్చ కూడా వస్తోంది. వాస్తవానికి అనిల్ కుమార్ మౌనంగా ఉన్నా సరే ఆయన రాజకీయాల్లో అయితే మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గలేదు అనేది ఆయన అనుచరులు చెబుతున్నమాట. ఎందుకంటే నెల్లూరు జిల్లా నుంచి గతంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇద్దరు కూడా అనిల్ని టార్గెట్ చేసుకున్నారు అనే ఒక చర్చ అయితే నడుస్తుంది ప్రస్తుతం. దీంతో ఆయన ఏమాత్రం పుంజుకున్నా సరే, ఫైర్ బ్రాండ్గా గతంలో లాగా రెచ్చిపోయినా సరే మునుపటి మాదిరి పరిస్థితి ఉండదు అనేది ఒకటి. అలాగే ఏ విషయంలో దొరుకుతాడో అనిల్ కుమార్ అని వేచి చూస్తున్నారు, అందుకే ఆయన సైలెంట్గా ఉన్నారు, మౌనంగా ఉండడమే బెటర్ అని. పైగా ఆయన సొంత బాబాయ్ కూడా టీడీపీలో ఉన్నాడు, ఆయన కూడా ఏదో రకంగా అబ్బాయిని ఇరికించే ప్రయత్నం కూడా చేస్తున్నారు అనేది స్థానికంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎలా చూసుకున్నా వైసీపీకి కీలకమైన ఫైర్ బ్రాండ్గా నెల్లూరులో చక్రం తిప్పిన అనిల్ కుమార్ ఇప్పుడు పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటున్నట్టుగా వ్యవహరించడమే అదొక కారణం. ఇప్పుడు అనిల్ని కూడా పట్టించుకునేవారు కూడా కరువయ్యారు అనేది, ఎవరు కూడా ఆయనకి దగ్గరికి వెళ్ళట్లేదట. ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంటే అందరూ చుట్టూ తిరుగుతూ ఉంటారు, అధికారంలో ఓడిపోయిన తర్వాత ఎవరు దగ్గరికి వెళ్ళరు. అదే పరిస్థితి ఎదురవుతుంది అని. ఏది ఏమైనా ఫైర్ బ్రాండ్లు అవసరం వైసీపీకి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అవసరం, ఇలాంటి వాళ్ళు బాగా అవసరం. మరి Jagan మళ్ళీ వాళ్ళకు భరోసా కల్పించి దగ్గర తీసుకుంటారేమో చూడాలి.